హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో క్యాలీఫ్లవర్ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది ఎలాగో సీజనే కదండి. మార్కెట్లో ఎక్కడ చూసినా ఈ క్యాలీఫ్లవర్స్ బాగా విరివిగా కనిపిస్తున్నాయి కదా. మనం ఈ cauliflower pickle తయారు చేయడం కోసం ఫ్రెష్గా ఉన్న క్యాలీఫ్లవర్స్ రెండింటిని తీసుకొని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలాగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్లో బాగా మరగబెట్టుకున్న హాట్ వాటర్ని పోసి ఒక 2 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 2 నిమిషాలు అయిన తర్వాత జాలు గరిటెతో ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని వడగట్టేసుకోవాలండి. ఇందులో వాటర్ అనేది ఏమీ లేకుండా ఇలాగ వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఒక గంట పాటు ఆరబెట్టుకోవాలండి. తడి అనేది అస్సలు ఉండకూడదు. ఈలోపు మనం చింతపండుని నానబెట్టుకుందామండి. నేను ఇక్కడ 100 గ్రామ్స్ చింతపండుని తీసుకున్నాను. ఇందులో గింజలు, ఏనులు అలాంటివి ఏమీ లేకుండా చూసుకొని అందులో హాట్ వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసుకోవాలండి. అందులోనే 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని సన్నని సెగ మీద దోరగా వేయించుకోవాలి. ఈ ఆవాలు మెంతులు చక్కగా ఫ్రై అయ్యి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో మనం ఇంతకుముందు నానబెట్టుకున్న చింతపండును వాటర్తో సహా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చింతపండు గుజ్జును రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 కప్పుల వేరుశనగ నూనె వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత తడి ఏమీ లేకుండా ఆరబెట్టుకునే ఈ క్యాలీఫ్లవర్ ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మరీ ఎక్కువ క్రంచీగా కాకుండా జస్ట్ ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి. ఇలా లైట్గా వేయించుకోవడం వల్ల ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్లో చెమ్మ ఏదైనా ఉంటే కనుక పోతుందండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి.
ఇదే విధంగా మిగిలిన ముక్కలను కూడా వేయించుకోవాలి. ఇలా ముక్కలన్నింటిని వేయించుకున్న తర్వాత అదే ఆయిల్లో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక అరకప్పు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించుకోవాలి. అందులోనే 4 ఎండుమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకోండి. తర్వాత చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇవి చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఈ చింతపండు గుజ్జు చక్కగా ఉడికి పైన ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవ్వాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపు మొత్తం కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. వేయించుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్లో ఈ చల్లారిన పోపు మొత్తాన్ని వేసేసుకోవాలి. అందులో ఒక కప్పు దాకా కారం వేసుకోవాలండి, అరకప్పు ఉప్పు వేసుకోవాలి. అలాగే ఆవాలు మెంతిపొడి కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 24 గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. ఈరోజు మార్నింగ్ కలుపుకున్నట్లయితే నెక్స్ట్ డే మార్నింగ్ దాకా కదపకుండా ఉంచాలండి. 24 గంటలు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పచ్చడి చక్కగా ఊరి ఆయిల్ అనేది పైకి తేలింది. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఏమైనా ఉప్పు కానీ కారం కానీ తగ్గినట్లయితే యాడ్ చేసుకొని గాజు సీసాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల 2 నెలల దాకా నిల్వ ఉంటుందండి. ఈ కాలీఫ్లవర్ పికిల్ని వేడివేడి అన్నంలోనైనా ఏ టిఫిన్స్లోకైనా సరే వేసుకుని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ కొలతలతో మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, అద్భుతంగా కుదురుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.